జై బోలో గణేష్ మహారాజ్కి జై. పర్యావరణ పరిరక్షణ అందరి బాధ్యత. ఆ బాధ్యతను మేమే తీసుకుంటూ గత ఆరు సంవత్సరాలుగా ఈ ఆర్యవైశ్య కళ్యాణ మండపం నందు మూడు అడుగుల ఎత్తు నుంచి ఐదు అడుగుల ఎత్తు వరకు ఆ వినాయకుడి విగ్రహాలు పెడుతూ ఆరు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేస్తున్నాము. ఈ సంవత్సరం ఆరో సంవత్సరం. ఈ సంవత్సరం కూడా ఆర్యవైశ్య సోదర సోదరి మనులందరి సహాయ సహకారములతో ఈ కార్యక్రమాన్ని ఐదు రోజులు నిర్వహిస్తూ ఐదవ రోజు నలభై ఐదు సార్లు మణిది హనుమాన్ చాలీసా, తొమ్మిది సార్లు మణిదీప వర్ణన చదివిస్తూ ఆ రోజు అన్నదాన కార్యక్రమం చేసి ముప్పై ఒకటో తారీఖు సాయంత్రం ఐదు గంటలకు ఊరేగింపు గ్రామోత్సవం జరుగుతుంది. కావున బట్టి యాభై మంది భక్తులు ఆర్యవైశ్య సోదర సోదరి మండలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
వాసవి జై జై వాసవి. ఈ ఆరు సంవత్సరాలుగా మనం మన యూనిటీలో, ఆర్యవైశ్య యూనిటీలో ఇలా చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇది చాలా ఆ, ఎక్కువ సంవత్సరాలు మనకి చేసుకోవాలని అనుకుంటున్నాం. అందరికీ దీనికి భక్తులు మొత్తం ఆర్యవైశ్యులు అందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాం. రేపు జరిగే ఊరేగింపు కూడా అందరు భక్తులందరూ బా పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. బోలో గణేష్ మహారాజుకి, బోలో గణేష్ గణేష్ మహారాజుకి, బోలో గణపతి మహారాజుకి.